నమస్తే, నా పేరు Jayaraj. Today burning point. Vemireddy Katamreddy చర్చలు విఫలమయ్యాయా, సఫలమయ్యాయా? వేమిరెడ్డి కాటంరెడ్డిని ఏమని కోరారు, ఆయన ఏమి సమాధానం ఇచ్చారు అన్న అంశంలో మనం ఇప్పుడు ఈ బర్నింగ్ పాయింట్ తీసుకున్నాం. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రేపు నారా చంద్రబాబు నాయుడు సమక్షంలో ఆయన దంపతులు టీడీపీ తీర్థం పుచ్చుకోనున్నారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు జిల్లాలో ఇప్పటికే కన్ఫర్మ్ అయ్యింది. దాదాపుగా ఇది అధికారికంగా ప్రకటన కాకపోయినా అనధికారిక ప్రకటన మాత్రం వెలువడింది. ఇప్పటికే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు జిల్లా వ్యాప్తంగా నెల్లూరు పార్లమెంటు పరిధిలో అనేక మంది టీడీపీ అభ్యర్థులు కలిసి సంఘీభావాన్ని తెలియజేశారు. ఈ నేపథ్యంలో రేపు 2వ తేదీ విపిఆర్ కన్వెన్షన్ హాల్లో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలో చేరుతున్నారు. ఆయన రేపు 12 గంటలకు చేరే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెంట వచ్చేవారు ఎవరు అన్న అంశంపై వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనేక మందితో చర్చలు జరిపారు. ఈ చర్చల్లో భాగంగా నెల్లూరు జిల్లా మాజీ ఎమ్మెల్యే కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి నివాసానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వెళ్లారు. వీరిద్దరూ ఏకాంతంగా అరగంట పాటు తలుపులు వేసుకొని మాట్లాడుకున్నారు. అయితే ఈ ఏకాంత చర్చలు సఫలమైనట్టు కనిపించలేదు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తనతో పాటు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడిని కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి కలవాలని కోరారు. అయితే ఆయన దానికి నిరాకరించినట్టు సమాచారం. తానే అభ్యర్థిగా ఉండబోతున్నాను, తాను ఆయన్ని కలిసే అవకాశం లేదు, తాను కలవబోనని స్పష్టం చేసినట్టు తెలిసింది. వీరిద్దరి మధ్య అనేక అవినాభావ సంబంధాలు ఉన్నాయి. వీరిరువురు మంచి ఫ్రెండ్స్. మంచి ఫ్రెండ్స్ కావడం వల్లే వేమిరెడ్డి కాటంరెడ్డి నివాసానికి వెళ్లి చర్చలు జరిపారు. ఈ సందర్భంగా వారు పలు ఆసక్తికరమైన అంశాలపై సంభాషణ వెలువడినట్టు తెలుస్తుంది. వేమిరెడ్డి మాట్లాడుతూ, నేను టీడీపీలో చేరుతున్నా, నువ్వు కావ్య కృష్ణారెడ్డికి మద్దతు ఇవ్వు, గవర్నమెంట్ వస్తే నీకు ఏదో నేను చేస్తాను, నీకు అవకాశం ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. తానే అభ్యర్థిగా ఉండబోతున్నా, తాను ఇప్పట్లో పార్టీలో చేరే అవకాశం లేదు, నీ వెంట నేను వచ్చే అవకాశం లేదని కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. ఇరువురు మధ్య ఏకాంత చర్చలు కావడం వల్ల channel9కు రాబడ్డ సమాచారం మేరకే ఈ సమాచారాన్ని చెప్తున్నాం. వీరిద్దరి మధ్య ఏం జరిగిందనేది వారిద్దరే స్పష్టం చేయాలి. ఈ నేపథ్యంలో ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ మాత్రం ఇంతవరకు మాత్రమే.